సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలంలోని అంతకపేట్ గ్రామంలో ప్రకృతి పరిరక్షణకు ప్రతీకగా మామిడి చెట్ల పెండ్లి మహోత్సవం అత్యంత భక్తిశ్రద్ధలతో సంప్రదాయబద్ధంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమాన్ని పెండేలా అశోక్ రెడ్డి, శ్రీమతి దంపతులు మరియు పెండేలా సురేందర్ రెడ్డి, శ్రీమతి దంపతులు ఘనంగా నిర్వహించారు. మామిడి చెట్లను వరుడు, వధువులా అలంకరించి మంత్రోచ్చారణలతో సంప్రదాయ పద్ధతిలో పెళ్లి వేడుక జరిపారు. ఈ సందర్భంలో గ్రామ పెద్దలు, ప్రజలు, యువత పెద్ద ఎత్తున హాజరై ప్రకృతి పట్ల తమ మమకారాన్ని చాటారు. పచ్చదనం పరిరక్షణ, వర్షాభివృద్ధి కోసం ఈ రకమైన కార్యక్రమాలు అత్యంత ప్రాధాన్యత కలిగి ఉంటాయని నిర్వాహకులు తెలిపారు. ప్రకృతి ప్రేమను ప్రోత్సహించే ఈ విలక్షణ కార్యక్రమం గ్రామంలోనే కాదు, పరిసర ప్రాంతాల్లోనూ ప్రశంసలపాలైంది.
ఊర్జే తదాచన మహేరణాచక్షయోపశ్యవతమోరథరస్య భాషతి రమాద్రః అస్మానం కృష్ణాజరుదాపోజలక్షంతులు పూలు వేయండి. కలశం గంధపుష్పాక్షతైర్భ్యశ్చ పూలు కొన్ని. శ్రీవద చిన్న చిన్న శ్రీవదాది నారాయణశ్చింత్యా ప్రేమశక్త్యా ప్రియమానస్య మహాజలోకపత్నే మానానమనే.
ఒక ఆచారంగా మేము తోట పెట్టుకున్నాం. మనం ఎలా అయితే హ్యూమన్ బీయింగ్తో రిలేషన్ ఎలా అయితే మెయింటైన్ చేస్తున్నామో అలానే దీన్ని ఒక ఆచారం కొనసాగించి తృప్తి కొద్దీ ప్రేమ కొద్దీ వాటిలో కూడా ప్రకృతిని ఆస్వాదిద్దామని ఇలా ఒక పెళ్లిలా క్రియేట్ చేసి చేసాము.
మేము ఈరోజు మొట్టమొదటిసారిగా మామిడి తోట పెట్టిన తర్వాత ఈరోజు ఫస్ట్ టైం కాపు తీసేప్పుడు పెళ్లి చేయడం జరిగింది. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ పెళ్లి ద్వారా, ఈ మామిడి తోట పెళ్లి ద్వారా మన ఆచార సంప్రదాయాలను కొనసాగిస్తూ ఈ తరానికి, ఇప్పుడున్న యువతకి మరియు భవిష్యత్ తరాలకు కూడా ఒక సందేశం ఇవ్వాలన్నదే మా ఉద్దేశం. అండ్ చెట్లని ప్రేమించడం అనేది కూడా మా యొక్క ఉద్దేశం.